నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఎదుటి వారిలో తప్పులు వెదకటమే పనిగా పెట్టుకుంటే బంధువులు, స్నేహితులు ఎవ్వరూ మిగలరు. ఎదుటి వారిలో తప్పులు వెదకడమొక పనిగా పెట్టుకున్నట్లయిన బంధువులును స్నేహితులెవరు మిగలరు నీకు కడకు. ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు, ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.